సార్, పూర్వము మన ఇండియన్స్ అందరూ లేదా సౌత్ తీసుకుంటే సౌత్లో ప్రతి ఒక్కరు పొద్దున స్టార్ట్ చేసేది, వాళ్ళ డే స్టార్ట్ చేసేది సద్ది అన్నంతో.
చెప్పండి.
ఇది తెలిసి పెట్టారో తెలియక పెట్టారో దీని అడ్వాంటేజెస్ ఒక్కసారి మీరు చెప్పండి సార్. ఇప్పుడు ఎవరు సద్దన్నం తినట్లేదు.
ఇది బర్చర్ అనే ఒకటి స్వీడిష్ డాక్టర్ ఉన్నాడు, బర్చర్ అని. అందువల్ల ఎక్కడైనా మీరు కావాలంటే 1800sలో 1850sలో వాడు ఫుడ్ పెడతామంటే వాళ్ళకి అరగకుండా గ్యాస్ అంతా ఫామ్ అవుతుంది. వాడు ఏం చేశాడు, ఓట్స్ కదా అక్కడ వాళ్ళు తినేది, ఓట్స్ రాత్రి అంతా దాని నీళ్ళలో వేసి పెట్టేసేసాడు. మార్నింగ్ తినమన్నాడు, ఎవరికి లేవు గ్యాస్ ప్రాబ్లం లేవు.
గ్యాస్ ప్రాబ్లమ్స్ లేవు.
ఏమంటే అది పార్షియలీ డైజెస్టెడ్ ఆల్రెడీ, ఆ ఫుడ్ పార్షియలీ డైజెస్ట్ అయిపోయింది కాబట్టి మనం తింటానే ఆ గ్యాస్లు అవన్నీ పోయినాయి. అందువల్ల బర్చర్స్ ఓట్స్ అంటారు.
యాక్చువల్లీ మనకి బ్రేక్ఫాస్ట్ కాన్సెప్ట్ కూడా లేదండి. పొద్దున అల్పాహారం అనే కాన్సెప్టే లేదండి కదా.
లేదు లేదు,
మన వాళ్ళు ఎప్పుడో 12కో 12:30కో సద్దన్నం తినేవారు.
సద్య అంతే అయిపోయాయి. అది అట్లే ఉన్నందువల్ల ఎఫెక్ట్ కాదు, నీ బ్లడ్ ప్రెషర్ పోదు, డయాబెటీస్ కాదు, ఇవన్నీ ఎవరికి లేదు. ఇప్పుడు పూర్వీకులు వాళ్ళకు డయాబెటీస్ లేదు, ఎందుకంటే పార్ట్ ఆఫ్ the reason ఏమంటే స్ట్రెస్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి తగ్గించుకోవాలి. స్లీప్ ప్యాటర్న్స్, స్లీప్ మనకు బాడీకి కావాలి 6 to 9 hours. అదిలే మనం ఏమంటే ఎప్పుడు సోషల్ మీడియా అంటే 12 గంటల వరకు మేలుకుంటూ మళ్ళీ 5-6 లేయాల వర్క్, ఎక్కడ స్లీప్ వస్తుంది? వర్క్లో కూడా నిద్రపోతారు. That also affects you.
And sir ఇంకొకటి, ఇండియాలోకి సాఫ్ట్ డ్రింక్స్ ఇంట్రడ్యూస్ అయిన దగ్గర నుండి ఇప్పుడు దాకా పెరుగుతూనే పోయింది కానీ ఈ డయాబెటీస్ అనేది తగ్గలేదు. అండ్ యూకేలో అగైన్స్ట్ సాఫ్ట్ డ్రింక్స్ మీరు చేసింది అండ్ ట్యాక్స్ ఇంక్రీజ్ చేయమని మీరు పెట్టింది ఒకటి ప్రపోజల్ తీసుకురావడం, ఒక్కసారి ఆ జర్నీ గురించి చెప్పండి సార్.
షుగర్ లాబీ వాళ్ళు ఏం చేస్తారంటే సైంటిస్టులను తీసుకుని వాళ్ళకి ఫండ్స్ ఇచ్చి వాడు చెప్పిన రీసెర్చ్ అంతా తప్పు చెప్పమన్నారు.
అంటే ఎవరైతే
తప్పు చెప్పినారు, చిల్లర వస్తుంది కదా అంతే. But they are not true scientist, they are all fake scientist. Therefore మనము అన్ని న్యూస్లో వినేది లేకుండా అంటే రీసెర్చ్ అంతా ఉండేదే కొంచెం తమాయించుకుని ఆలోచించి చేయాలి. ఓ రీసెర్చ్ వచ్చేసింది దీనివల్ల కరెక్ట్ మనం అనేది అన్నీ తప్పులు. ఇప్పుడు మేము ఒకసారి తెలిసిపోయింది జనాలకు, అందువల్ల చాలామంది వీగన్స్ అయిపోయినారు. ఎందుకంటే vegan vegetarian food is important. దాంతో షుగర్స్ కూడా తగ్గిపోతుంది కదా. ఇప్పుడు కోకో కోలాని ఎన్నో కోలాలు ఏదైతే ఉండాలి, ఎన్నో ఉండాలి, ఫ్యాంటా అంటే అన్నింటిలో వాళ్ళ చిన్న బాటిల్లో ఒక 300 mlsలో 25 grams ఉన్నాయి
ఇంత బాటిల్లో 25 grams of sugar ఉండేది.
గ్రామ్స్ షుగర్ ఉండేది, బ్రహ్మాండంగా ఉండదని తాగేది. దాంతో ఏమైంది, మనకు డైలీ రిక్వైర్మెంట్ 25 grams కంటే తక్కువ ఉండాలి. ఇంకా నువ్వు తినే ఫుడ్లో షుగరే, తినేదంతా షుగరే. నువ్వు more than your requirement, you already had it with one soft drink, energy drinks.
Can.
And childhood the most important. ఇప్పుడు మీరు అంటారు కదా ఏమి స్టేజెస్ మనం ఏమి తీసుకోవాలా ఇవంతా, చైల్డ్హుడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. చైల్డ్ కాదు, ప్రెగ్నెన్సీ స్టార్ట్ అవుతుంది.
అందువల్ల అక్కడ కూడా ఇంగ్లాండ్లో కూడా ఇప్పుడు ఆల్కహాల్ నిలిపేసేసారు డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ.
Oh.
తాగేది అది ఎఫెక్ట్ అవుతుంది కదా.
కేసా sir?
Food
If they are seen consuming alcohol?
నిలిపేసేసారు వాళ్ళు కూడా తాగేది. అంటే అది ఇవి education, you change the mindset and total lifestyle for people.
Yeah!
Smoking and alcohol ఆ రెండు నిలిపేసేసి ఫస్ట్. ఇవి నెక్స్ట్ స్టేజ్లోకి ఎఫెక్ట్ అవుతాయి చైల్డ్కు. తర్వాత స్లీప్ లేకుండా ఇవేమవుతుందంటే child starts becoming fat. Fat అయినోడు మళ్ళీ వాడు ఫ్యాట్ ఇది ఫుడ్ తిన్నాడు అనుకో, ఇంకా వేరే అన్నీ ఏది ఇంకా యాంటీబయాటిక్స్. చిన్నప్పుడు యాంటీబయాటిక్స్ వాడతారు, ఏ జబ్బు వచ్చినా యాంటీబయాటిక్స్. వాళ్ళకు దాని అనార్థమే తెలియదే. దానివల్ల ఏమైందంటే లివర్ డిసీజ్ వచ్చేసేసి వాళ్ళకి దీనివల్ల ఎఫెక్ట్ అయినది మెటబాలిక్ అసోసియేటెడ్ ఫ్యాటీ లివర్ అంటారు. అది అంతా ఎందుకంటే యాంటీబయాటిక్స్ వల్ల.
Yeah! And ఇంకొకటి సార్, మనం ఇందాక చద్దన్నం గురించి మాట్లాడుకున్నప్పుడు అది ప్రోబయాటిక్ యాక్చువల్లీ.
అవును, అబ్సల్యూట్.
ఇప్పుడు ప్రోబయాటిక్ అని కొత్తగా కాన్సెప్ట్ ఒకటి మాట్లాడుతున్నట్టు మాట్లాడడం, ప్రోబయాటిక్స్ తీసుకోండి అన్నాం. కొన్ని డ్రింక్స్ ఉన్నాయి ప్రోబయాటిక్ డ్రింక్స్ అని, అవి పరగడుపున తీసుకోవాలి అంటారు. Are they good or not?
అంటే probiotics in general are good anyway, they don't do any harm. How much they good అనేది మనకు తెలియాలి. మనం ఇవి ప్రోబయోటిక్స్ తీసుకుంటే అవన్నీ డ్యామేజ్ అయిపోతాయి ఇక్కడ. అసలు యాక్చువల్గా ఏమంటే స్టమక్లో యాసిడ్ ఉంటుంది కదా, acid kills most of the things.
పొద్దున్నే తీసుకుంటే. పొద్దున్నే తీసుకుంటే
Changes తీసుకుంటే అయిపోతుంది. కాబట్టి వాటరు ఏదైనా తాగేసేసి బాగా ఆ యాసిడ్ అంతా డైల్యూట్ చేసి అప్పుడు కావాలంటే తీసుకుంటే అది మంచిది కొంత.
ఓకే. సో ఎవరైతే ప్రోబయాటిక్ తీసుకుంటున్నారో పరగడుపునే కాకుండా కొంచెం వాటర్ తాగి ఫ్లష్ అవుట్ అయిన తర్వాత they can have it.
ఇప్పుడు కాఫీ తాగేది కూడా అంతే కదా, నీళ్లు తాగేసేసి మళ్ళీ కాఫీ తాగుతాం, ఎందుకంటే ఇరిటేట్ చేస్తుంది. కొందరికి ఇరిటేట్ కాదు, but most of the people irritate. అందువల్ల నీళ్లు తాగేస్తే కొంచెం అదంతా సర్ఫేస్ అంతా ఇది అవుతుంది, అప్పుడు కాఫీ తాగినా పర్లేదు.
Okay sir, according to Indian climate, ఇక్కడ ఉన్న ఎన్వైర్న్మెంట్ ప్రకారము మార్నింగ్ టు ఈవినింగ్ వాళ్ళు ఏం తినాలి, ఎప్పుడు తినాలి, ఎన్నిసార్లు తినాలి?
మనిషికి అవసరం ప్రకారం తినాలి ఫస్ట్ నెంబర్ 1.
<chuckles> ఆకలేసినప్పుడు తినాలి.
ఆకలి అయినప్పుడు తినాలి, ఆకలి కాకుంటే తినొద్దు,
<laughs> ఆ! ఈ పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం డిన్నర్ అవేమి?
అవసరం లేదు.
హుహు.
నేను ఫుడ్ తిన్నాను అనుకో, నిద్ర వచ్చేస్తుంది, నిద్రపోతుంది. మనకు అవసరమైనంత వరకు తినాలా, తినకూడదు. అవసరం ఏముండదు, తక్కువ తింటే మంచిది కదా.
యాహ్!
మనం తినేదానికి బతుకుతున్నామా, బతికేదానికి తింటున్నామా, అది తెలుసుకోవాలి.
అది తెలుసుకోవడానికి చాలా టైం పట్టేస్తుంది సార్.
<laughs> తెచ్చుడే కదా, అది ఎర్లీగా తెలుసుకుంటేనే మేలు, the earlier the better.
yeah! yeah! Yeah!
తర్వాత ఫుడ్స్, ఎటువంటి టైప్ ఆఫ్ ఫుడ్స్ మనం జనరల్గా ఇంతకుముందు నాన్ వెజిటేరియన్ అనేవాడు కూడా ఒక వన్స్ ఏ మంత్ తినేవాడు కాబట్టి ఆల్మోస్ట్ వెజిటేరియనే.
మరి ఫిష్ మంచిది, ఎగ్స్ మంచిది ఇవి?
Fish is generally okay, ఎందుకంటే ఆ ఫిష్ ఎక్కడి నుంచి వచ్చింది అయ్యి చూడాలి కదా,
okay. అది మనం అంతా రీసెర్చ్ చేయలేం కాబట్టి.
ఆలోచించండి.
యాహ్!
ఇప్పుడు వాడు ఇంగ్లాండ్లో సాల్మన్ తినే, సాల్మన్ ఫిష్ మంచిది అని తిన్నారు, కానీ సాల్మన్ ఫిష్ నీకు న్యాచురల్ నుంచి వచ్చేది తక్కువ, అవి పట్టేది కష్టం.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు గ్రో చేయడం మొదలుపెట్టాడు ఎడిన్బరాను, స్కాట్లాండ్లో. దేంట్లో ఉంటుంది, దాంట్లో మెర్క్యూరీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. మెర్క్యూరీ better to kill the other things.
Oh!
పాయిజనే, మర్క్యూరీ పాయిజనే.
యాహ్!
ఆలోచించాలి మనం నోట్లో ఏం పెడుతున్నామని అది ఆలోచించాలి. నేల పెడితే తగలద్దురా అంటాడు. మరి నువ్వు పుట్టిన ఫుడ్ ఏంది, అంత పాయిజనే తింటానవే.
హ్మ్.
ఇప్పుడు ఇంతమంది అన్నారు కదా మీరు కోలాలు ఇవన్నీ, వాడు ఇంకా తెలివిగా ఏం చేస్తారంటే మార్చేసి జిమ్మిక్స్ మార్చేస్తారు.
హ్మ్. హ్మ్.
Coke zero, sugar free, diet Coke, whatever, అన్నిట్లో ఏమంటారు కెమికల్స్ పెడతారు.
Diet Coke. హ్మ్.
ఆ Even dangerous,
Oh! Diet Coke is dangerous. Oh! మామూలు కోక్ కన్నా Diet Coke is more dangerous.
yes, chemicals కదా. అట్లీస్ట్ ఇది షుగర్ అని తెలుసు, అదేం చేస్తుందో తెలియదు కదా, అది ఇంకొన్ని ఏళ్ళు తెలుసు. ఇప్పుడు now they are saying that they cause cancers, obesity.
Oh God! హ్మ్.
Therefore Diet Coke తాగుతున్నాను మంచిది అంటే లేదు, అన్నీ అంతే.
హ్మ్.
మామూలు మంచి నీళ్ళు తాగు, లేకుంటే టెంకాయ నీళ్ళు తాగు, ఇంకా ఫ్రెష్ అది.
హ్మ్.
తర్వాత మజ్జిగ నీళ్ళు తాగు ఇంట్లో ఉంటే.
హ్మ్.
సింపుల్ థింగ్స్ మనకు అన్నెసరీగా మనం కొని తెచ్చుకోవడమే.
సో 25,000కి పైగా 25,000 పైగా పేషెంట్స్‌ని ట్రీట్ చేసి, అది కూడా ఏంటి యూకే లాంటి దేశంలో. యూకేతో కంపేర్ చేస్తే మన పాపులేషన్ చాలా ఎక్కువ. అలాంటి కంట్రీలోనే 40 ఏళ్ళు ఉన్నారు. 28 ఏళ్ళకి పైగా బేరియాట్రిక్ సర్జరీలో ఉన్నారు. So 25,000 plus patients and 7,500 plus surgeries అన్నమాట. ఇప్పుడు ఇండియాకి వచ్చారు, వారి స్వదేశానికి వచ్చారు. ఇప్పుడు మీ అందరి కోసం అవైలబుల్లో ఉన్నారు. సార్ని కేశవరెడ్డి గారు, Dr. Keshava Reddy గారిని మీరు ఎలా రీచ్ అవ్వాలి అని అనుకుంటున్నారా, నేను డీటెయిల్స్ అన్ని కింద ఇస్తాను. మీరు డైరెక్ట్ గా డాక్టర్ గారిని మీరు రీచ్ అవ్వచ్చు. ఆయన ఇంకా మీదట ఇండియాలోనే ఉండబోతున్నారు. Thank you so much sir.
Thank you very much.
Finally మీరు ఇండియాలో మా అందరి కోసం వెనక్కి తిరిగి వచ్చి మా అందరి కోసం మీ ఎక్స్పీరియన్స్, మీరు అక్కడ ట్రీట్ చేసిన ఎక్స్పీరియన్స్ దగ్గరికి వచ్చారు కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, చూసిన వాళ్ళందరికీ అర్థమై ఉంటుంది. Thank you so much sir.
నమస్తే.